ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక. ప్రతి పూట నీకో పుట్టుకే ఓ సైనిక. బతుకిది గడవదు అని నువ్విటు రాలేదు, ఏ పని తెలియదు అని నీ అడుగిటు పడలేదు. తెగువకు ధీరుడివని బలమగు భక్తుడని వేలెత్తి ఎలుగెత్తి భూమి పిలిచింది నీ శక్తిని నమ్మి. ఇండియా, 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 నీ తల్లే ఇండియా, భరోసా నువ్వే దేశం. మండే భాస్వరం ఓ సైనిక, జ్వాలా గీతం నీ స్వరం ఓ సైనిక. వందే వందే మాతరం.
ఉండండి, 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 రెండు నిమిషాలు నిలబడండి. కొద్దిగా ఒక్క నిమిషం అన్న, రెండు నిమిషాలు నిలబడండి అన్న.
శ్రీరామచంద్రుడిని దర్శించి
Hello hello. జిందాబాద్. జై జై.
పూర్ణనాదేశం సదా స్మరామి మహామహుల కన్న తల్లి. ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూ
నిదానంగానే
దయచేసి కొంచెం సైడ్ ఉండాలా, కొంచెం వెనక్కి ఉండాలి అందరూ, కొంచెం ముందరికి వదిలారు, వెనక్కి ఉండాలి కొంచెం. దయచేసి అందరూ కొంచెం వెనక్కి రండి.
సార్వభౌముడు.
హలో అన్న, దయచేసి కొంచెం సైడ్ ఉండాలన్న, అందరూ వెనక్కి అర్థం చేసుకోండి. అన్న ఆటో కొంచెం ముందరికి అన్న, దయచేసి అందరూ అర్థం చేసుకోండి. నాకు కొంచెం వెనక్కి రావాలి అందరూ, దయచేసి అర్థం చేసుకోండి. హలో అన్న కొంచెం హలో. వందే వందే పాకిస్తాన్ పాకిస్తాన్, జై జవాన్ జై జవాన్, వందే వందే. అన్న ఆటో కొంచెం ముందర పోవాలన్నా, ఆటో కొంచెం ముందర పోవాలి అన్న. ముందర ఉండేటోళ్ళు దయచేసి అర్థం చేసుకోండి, కొంచెం సైడ్ రావండి, పెద్ద ఆయన వెనకాల రావండి, అందరూ కొంచెం అర్థం చేసుకోండి. ఎవరి కొద్ది వాళ్ళు ముందర వెళ్తున్నారు. ముందర ఉండేటోళ్ళు దయచేసి కొంచెం అర్థం చేసుకోవాలన్నా.
రమన్ రమన్ రమన్
చి చి హల్ హల్ హల్.
పాకిస్తాన్ డౌన్ డౌన్.
ముస్లిమ్స్ వచ్చారు చూడు బాగా.
ఓ బాబు, ఏ ఆరు మంది ఆరు మంది ఆఫ్ చేయండి మా దొబ్బదా. ఏ ఏ ఆరు మంది ఆపేయమనమ్మా. ఓ
హార్మోన్ ఆడ దేవుడు
ఏ ఆరు మంది అయ్యా హార్మోనిస్ట్ హార్మోనిస్టు హార్మోనిస్టు స్టాప్ చేయండి. భారత్ మాతా కీ వందే.
ఏప్రిల్.
ఎవరు శబ్దాలు చేసుకోవాలి, ఒక నిమిషం అందరం శాంతం, నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా ఉండండి అందరూ.
మనం వారికి రెండు నిమిషాలు మౌనం పాటించండి ఒకటి తప్పక మనం వారికి అంతకంటే చేయగలిగింది కూడా ఏం లేదు. దయచేసి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో బార్డర్లో యుద్ధం జరుగుతుంది. చైనా వాళ్ళు తటస్థంగా ఉన్నారు, పాకిస్తాన్కు భారతదేశానికి యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధంలో మనము ముందు ముందులో ఉన్నాం. పాకిస్తాన్ బార్డర్లో మనం ఉన్నాం తప్పక మన బార్డర్లోకి వాళ్ళని అనుమతించలేదు. మన సైనికులు, మన లాంచర్లు, అణుబాంబులు ఇవన్నీ వాళ్ళ పాకిస్తాన్ గడ్డ నుంచి లేస్తాడని మధ్యలోనే కూల్చేస్తాడే. కాబట్టి భారతదేశానికి వచ్చిన నష్టం ఎక్కడ కూడా లేదు. మన జమ్మూ కాశ్మీర్ కానీ, పంజాబ్ కానీ, రాజస్థాన్ కానీ ఈ ప్రాంతాలలో ప్రజలందరినీ బయటికి రావద్దని కోరుకుంటున్నారే తప్పక ఎక్కడ కూడా మన ప్రజలకు ఇబ్బంది జరిగిందైతే లేదు. యుద్ధం అయిన తర్వాత అరుదుగా అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. కాబట్టి ఆ సంఘటనలు మనము వారందరికీ సంపూర్ణ మద్దతు ఇచ్చి దేశం అన్ని విధాల వారికి గౌరవాలు అందిస్తుందని మన ప్రధానమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో ఉండబడిన నలభై ఐదు కోట్ల జనము సైనికుడు మీ అంటున్నాం, మేము మీ అంటున్నాం, మీరు అధైర్యపడద్దు, సాగండి ముందుకు, సాగండి, ఆక్రమించండి పాకిస్తాన్ను. కాబట్టి ఈ పరిస్థితిలో మనమందరూ భారత్ మన చైనా పాకిస్తాన్ భారతదేశంలో చనిపోయిన ప్రతి ఒక్కరికి నివాళులు అర్పిస్తూ మనమందరము వారి వెంటనే ఉండాం. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు పోండి అనేంత సంకేతాన్ని సైనికుని ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మనం ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. మనమందరం కూడా భారతీయంలో ఉండబడిన పుట్టిన ప్రతి ఒక్కడు భారతీయుడే. మీలో ఎటువంటి ఆలోచన ఉండకూడదు. ఇక్కడ పుట్టిన ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కడు భారతదేశ గడ్డ మీద పుట్టినాడు, భారతదేశ గాలిని పీల్చుకుంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కడు కూడా భారతీయుడే. ఈ భారతీయులు అందరూ ఒకటిగా ఉండి సంపూర్ణ సహకారము ప్రభుత్వానికి సైనికులకు అందిస్తాం. మరి ఈ యొక్క తొందరలో యుద్ధం ఆగిపోతుందని ఆలోచిస్తున్నాం. యుద్ధం వల్ల నష్టపోయేది వాళ్ళకు మనకు కొంత నష్టం జరుగుతుంది. చిన్న దేశమైన పాకిస్తాన్కి ఎక్కువ జరిగినా కూడా మనకు కూడా కొంతమేరకు నష్టం జరుగుతుంది. ఆయుధ సంపత్తి అంతా కూడా మనము ఉపయోగించాలి. కాబట్టి అందరూ మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఉదయం లేచినప్పుడు లేచినప్పటి నుంచి సైనికుల్ని స్మరించుకోండి, సైనికులు వీరోచిత పోరాటం చేయండి, మేమున్నా మీకు అండగానే ఒక భరోసా కల్పించండి మీ మనసులోనే, బయటికి కాదు. ఆ అటువంటి వేల సంఖ్య భరోసా మనం కల్పిస్తే సైనికుడు ఉవ్వెత్తున ఎగిసిపడి పాకిస్తాన్ మూడు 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 ఫైటింగ్ వచ్చేస్తాడు. కాబట్టి మన సార్ సత్యసాయి జిల్లా అనంతపురంలో గోరంట్ల గోరంట్ల మురళీనాయకు చనిపోయినాడు. ఆయనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా నివాళులు అర్పించడం, మనమందరం కూడా ఆయన కృతజ్ఞతపూర్వకంగా మనం నివాళులు అర్పిస్తూ, మన ఎంత ఎన్ని రోజుల యుద్ధం జరిగినా సరే పటిష్టమైన మన మనసు దృఢ సంకల్పంతో మనం దేవుని ప్రార్థించండి, అల్లాను ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ మనమందరం కూడా సైనికులకు అండదండగా నిలబడాలనేది నా యొక్క విజ్ఞప్తి. అవసరమైతే సైన్యం కూడా పోదాం, సైన్యంలో కూడా పోదాం. సైన్యంలోకి పోవాల్సిన పని లేకుండా మేము తుపాకీ పట్టకపోయినా కూడా ఆసుపత్రుల్లో ఉండబడిన ఏదైనా దెబ్బలు గిబ్బలు తగిలిన వాళ్ళకు మేము చేస్తామని ఒక అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మనకు అంత అవసరం రాదు. కాబట్టి మనమందరం యుద్ధం జరిగిన రోజులు ముక్తకంఠంతో భారత్ను మద్దతు ఇవ్వాలని మేము అందరికీ కోరుకుంటూ తర్వాత మాట్లాడించాలని మాట్లాడుతూ కోరుకుంటున్నాం.
కానీ మనకు పాకిస్తాన్ ప్రజలు వ్యతిరేకులు కాదు, శత్రువులు కాదు మనకు. మనమంతా ఒక దేశాన్ని పంచుకునే వాళ్ళమే, మన సోదరులే. కానీ పాకిస్తాన్లో కొంతమంది ఉగ్రవాదులను ఆ ప్రభుత్వం అండదండలతో కానీ, మిలిటరీ అండదండలతో కానీ అక్కడ పెంచి పోషించి మన భారతగడ్డ మీదకి వచ్చి మన ప్రజలకు, మన స్థలాల సైనిక స్థావరాలకు ఇబ్బందులు కలగజేసినప్పుడు మాత్రం ధీటుగా జవాబించాల్సిన జవాబు అవసరమైతే మనకుంది మన దేశానికి. ఈ సమయంలో మనం యావత్ భారతం, అది ఏ కుల మతాలకు అతీతంగా, ముస్లిం అయితేనేమి, హిందూ అయితేనేమి, క్రిస్టియన్ అయితేనేమి, సిక్ అయితేనేమి, మనం అందరం కూడా మన సైన్యానికి అండదండగా ఉంటాం. నిన్న జరిగిన మొట్టమొదటి దాడిలో మన సైనికులు కేవలం ఉగ్రవాద సంస్థలను, ఉగ్రవాద శిబిరాలను మాత్రమే లక్ష్యం చేసుకొని దాడి చేసినారు. ఎక్కడా పాకిస్తాన్ సైన్యానికి కానీ మిలిటరీ స్థావరాలకు కానీ ఇబ్బంది కలగజేయలే. ఎక్కడ పాకిస్తాన్ ప్రజల అమాయక ప్రజల నివాసాల మీద దాడి చేయలే. ఇది స్పష్టంగా మన సైనికాధికారులు తెలియజేసినారు. ఆ సైనికాధికారులు తెలియజే మేము దాడి చేసినామని తెలియజేసే సందర్భంలో కూడా సో సోఫిషి ఖురేషి సోఫియా ఖురేషి ఆమె ముస్లిం కల్నల్, ఆమె ఒక ముస్లిం, ఒక సిక్ కల్నల్, ఈ ఇద్దరు లేడీస్ మాత్రమే అందజేసినారు. మూడో వాడు మిస్సీ అనుకో, నేను అనుకోవడం మిస్సీ ఆ పేరు ప్రకారం అయితే ఒక పార్సీ. అంటే మన దేశంలో మన సైనికులు కానీ మన ప్రజలు కానీ మనమందరం సంఘీభావంతో ఏకమ ఏకకంఠంతో మన దేశాన్ని రక్షించుకునే దానికోసం కానీ, మన దేశం సమైక్యంగా ఉండడం కోసం కానీ మన అందరి మద్దతు మన భారతీయులకు మన సైన్యానికి ఉంది అని తెలియజేయడం కోసమే ఆ సింబాలిక్గానే వాళ్ళు తెలియజేసినారు. సైన్యంలో కూడా ఈరోజు రాఫెల్ యుద్ధ విమానాన్ని నడిపిన మొట్టమొదట ఒక ముస్లిం, అతని నాయకత్వం వహించినాడు. కాబట్టి ఈ దేశంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరూ భారతీయులే. ఈ భారతీయులంతా కూడా సమైక్యంగా మనం తరిమి కొడతాం పాకిస్తాన్. పాకిస్తాన్ దేశంలో కానీ పాకిస్తాన్ హద్దుల్లో కానీ మనకు అక్కర్లే. పాకిస్తాన్ ప్రజలను మనం నష్టపరచాల్సిన పనిలే. కానీ మన దేశం మీదకి చెందు తొంగి చూసినప్పుడు మాత్రం, మన దేశం మీద దాడి చేయడానికి ప్రయత్నించిన మాత్రం తప్పకుండా ధీటుగా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది. మన సైన్యం ఆ విధంగా స్పందిస్తూ ఉంది. వారికి మన మద్దతు ఉంటుంది. జై హింద్, జై హింద్, జై హింద్.
మన భారతదేశంలో ఉగ్రదాడికి పహల్గామ్ అనే ఊర్లో టూరిజం ప్లేస్లో ఇరవై తొమ్మిది మంది ప్రాణాలను టెర్రరిస్టులు అతి దారుణంగా హత్య చేసిన కారణంగా మన భారతదేశ ప్రభుత్వము ప్రపంచంలోనే టెర్రరిజం లేకుండా చేయాలనే ఉద్దేశంతో ప్రపంచ దేశాలని అన్ని కలుపుకొని ప్రపంచంలో ఎక్కడ టెర్రరిజం ఉన్నా దాన్ని సర్వనాశనం చేయాలని ఆలోచనతో కంకణం కట్టుకొని ఈరోజు టెర్రరిస్టులపై యుద్ధం సాగిస్తూ ఉన్నాం. మనము పాకిస్తాన్ పైన కాదు, మనం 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 యుద్ధం ప్రకటించింది టెర్రరిస్టుల పైన. టెర్రరిస్టులు ఎక్కడైనా టెర్రరిస్టులు ఎక్కడైనా సర్వనాశనం చేయాలనే ఆలోచనతో మన భారతదేశం ముందుకు పోతుంది. కాబట్టి మనము కుల మతాలకు అతీతంగా భారతీయులం, మనమంతా భారతీయులం, మనమంతా భారతీయులం. మన మతం భారత మతం. చెప్పండి, మన మన మతం మన మతం మనమంతా కుల మతాలకు అతీతంగా భారతదేశ ప్రభుత్వానికి, భారతదేశ దేశం తీసుకుపోయే నిర్ణయాలకు అందరం కూడా పెద్ద చెప్పినట్టు అవసరమైతే మనం సైనికుల మాదిరిగా తయారై మన ప్రభుత్వానికి అండదండలు అందిస్తూ ఎప్పుడు కూడా మనమంతా భారతీయులం అనే ఆలోచనతో మనమంతా నడుచుకోవాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, క్రిస్టియన్లు వేరు కాదు, ముస్లింలు వేరు కాదు, హిందువులు వేరు కాదు, టెర్రరిజం వేరు. ఏ మతంలో అయినా టెర్రరిజం ఒకటే, ఏ మతంలో వారైనా కానీ టెర్రరిజం ఒకటే. ఒక ఒక మతానికి సంబంధం లేదు సంబంధం లేదు టెర్రరిజం. కాబట్టి మనం అందరం కూడా టెర్రరిజానికి వ్యతిరేకిస్తూ ఈ రోజు చేసినట్టుగానే మనం ఎప్పుడు ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ పిలుపు మేరకు మనం అందరం నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనమంతా భారతీయులం, మనమంతా భారతీయులం.
పాకిస్తాన్ ఉగ్రవాదులు నువ్వు భార్య భర్త ఇద్దరుగానే ముస్లిమా నువ్వు హిందువా అని చెప్పి అతి ఘోరంగా భార్య ముందే భర్తను చంపడం అనేది చాలా కిరాతకమైన చర్య. అది అది అంతా కూడా మన సర్వ మనం అన్ని దేశాలు కూడా మనకు సపోర్టుగా నిలిచి సపోర్టుగా మనకు నిలిచి అతి ఘోరంగా చేయడం జరిగింది. దాన్ని మనం ఎలా విధంగా నరేంద్ర మోడీ గారు విదేశీ పర్యటన వెంటబడే వచ్చి మన నేవీని మిలిటరీని అందరినీ కూడా పిలిచి దాన్ని మీటింగ్ పెట్టి సమగ్ర పది రోజుల నుంచి ఆలోచించి నిన్న తెల్లారుజామున జరిగిన దాడిలో దాదాపు వంద మందిని మట్టు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కూడా మన గోరంట్ల మండలం సత్యసాయి జిల్లాకు చేసిన మురళీ నాయక్ గారు పాపం చనిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మనం ఇక్కడ ఆనందంగా తిరుగుతుంటే ఆయన భార్య పిల్లలను వదిలి మన మన దేశ సరిహద్దుల్లో మనం గట్టిగా నిలబడి చనిపోదామో బతుకుదామో తెలియని పరిస్థితుల్లో దేశం కోసం పోరాటం.